ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వలన అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో సాయినాథుడు ఎప్పటిలాగానే ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం, సాయి బిడ్డలందరి కోసం తీసుకొచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా సాయినాథుని సందేశం ఏంటో మనం సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఒక్క క్షణం కూడా ఇక ఆలస్యం చేయకుండా ఇప్పుడే ఇది విను. నా మీద భక్తి నిజమైతే ఈ క్షణమే ఇది వింటావు. క్షణంలో ఒక అద్భుతం జరిపిస్తాను. నీవు నాపై ఉన్న నమ్మకాన్ని రెట్టింపు కదా నేను చేస్తాను. నన్ను నమ్మి 2 నిమిషాలు విను బిడ్డ అని సాయినాథుడు చెప్తూ ఉన్నారు. మరి సాయినాథుడు ఎందుకు ఇంతలా చెప్తున్నారు? సాయినాథుడు ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారో, ఎలాంటి అద్భుతం జరిపించబోతున్నారో మనం మన సాయినాథుడు మాటల్లోనే విందాం. ఇలా చూడు తల్లి, ఇక అసలు ఏమాత్రము కూడా నువ్వు ఆలోచించవద్దు. నీకు నాపై ఉన్న భక్తి నిజమైతే, నువ్వు నన్ను నమ్ముతున్నది నిజమైతే ఇక నువ్వు ఎలాంటి అనుమానాలు పెట్టుకోవద్దు. అసలు ఏమాత్రం కూడా ఆలోచించకు. నీ చుట్టూ ఉన్న 10 మంది 10 రకాలుగా మాట్లాడతారు. అయినా సరే నువ్వు వాటిని పట్టించుకుంటూ పోతే ఎలా చెప్పు? ముందుకు ఎలా వెళ్ళగలుగుతావు? కనుక అవి ఏమీ పట్టించుకోకుండా సంతోషంగా ముందుకు వెళ్ళు. ఎందుకో తెలుసా? ఈ రోజున నా తల్లి నా బిడ్డ సంతోషంగా ఉండాలి అని ఒక మంచి శుభవార్తను చెప్పడానికి పరుగు పరుగున ఆగ మేఘాల మీద నీ వద్దకు వచ్చాను. నీ ముందుకు, నీ వాకిట ముందుకు వచ్చాను. నీకు ఒక మంచి అద్భుతం జరిపిస్తాను. నువ్వు కోరుకున్న మంచి వార్తను నీ చెవిన పడేలాగా చేస్తాను. అసలు నువ్వు ఇది చూడగానే ఎంతో ఆనందిస్తావు. ఇది కదా సాయి నేను కోరింది, ఇక ఇప్పటికి నా కోరిక తీర్చారా అని ఆనందంతో ఎగిరి గంతులేస్తావు. ఇప్పుడే ఇది విను బిడ్డ, ఇక నీ కష్టాలన్నీ కూడా ఆఖరి ఘట్టానికి వచ్చేసాయమ్మా. నీ కష్టాలకు చివరి రోజు కూడా ముగింపు ఇచ్చే సమయం వచ్చేసింది. తల్లి, ఇక నీకు సంతోషకరమైన కాలం ఆరంభమైందిలే. భయపడకమ్మా, ఆనందంగా ఉండు. ఇక నేను చెబుతున్నాను కదా, నువ్వు నీ కుటుంబం అంతా కూడా సంతోషంగా ఆనందంగా ఎటువంటి సమస్యలు కష్టాలు ఏమీ లేకుండా హాయిగా జీవించగలుగుతున్నారు. నీకు అనవసరమైనటువంటి కాలం, నీకైనా మంచి అవకాశాలు ఆరంభమవుతున్నాయి. నేను చెప్తున్నాను కదా, దేనికైనా ఒక సమయం రావాలి. నీకైనా సమయం వచ్చేసింది. ఇక నువ్వు ఓపిక పట్టిన దానికి ఆ సమయం అనేది ఆసన్నమైంది. ఇక నీకు సంతోషకరమైన కాలం వచ్చేసింది. ఇక ఈ క్షణం నుంచి నీ జీవితంలో ఉన్న కష్టాలు చికాకులు అన్నీ తొలగిపోయి బంగారం లాంటి భవిష్యత్తు నీకు రాబోతోంది. ఇప్పటి వరకు నువ్వు రోజు కన్నీరు కారుస్తూనే ఉన్నావు. ఇక చాలమ్మా, ఆ కన్నీటికి బదులుగా నీకు ఆనంద బాష్పాలు ఇవ్వబోతున్నాను. ఒక్క క్షణం నీ బాధతో వచ్చిన కన్నీటిని తుడుచుకుని చూడు, అసలు నీ బాబా నీ చుట్టూ ఏం చేస్తున్నానో నీకు అర్థమవుతుంది. నీ కన్నీటిని పక్కన పెట్టి నువ్వు ఎంత ఆనందంగా ఉన్నావో ఒక్కసారి ఊహించుకో. ఆ ఊహల్లోనే జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అలా కాకుండా జరిగిన దాన్నే తలుచుకుంటూ బాధపడుతూ ఉంటే ఎలా తల్లి? నువ్వే చెప్పు. నువ్వు కోరుకుంటున్నట్లుగా సరిగ్గా నీకైన కాలం అనేది ఉండబోతోంది. కొంచెం కొంచెంగా నీ కష్టాలు, బాధలు అన్నీ కూడా నీకు ఎదురయ్యే ఆటంకాలు తగ్గిపోతున్నాయి. ఇక నువ్వు చేయాలి అనుకుంటే పనులన్నీ కూడా సవ్యంగా, ఎలాంటి ఆటంకులు లేకుండా, ఎలాంటి చికాకులు లేకుండా హాయిగా పూర్తవ్వబోతున్నాయి. ఇకపై బిడ్డ నేను చెబుతున్నాను, నువ్వు ఏది కోరితే అది, ఏది అనుకుంటే అది అచ్చు అలాగే జరుగుతుంది, జరిగి తీరుతుంది. ఇక నీకైన కాలం వస్తోంది. అతి త్వరలోనే నీ బాబా ఆశీర్వాదంతో నీకు అంతా కూడా శుభమే జరగబోతోంది. నన్ను నమ్ము తల్లి, నమ్మకంతో ఉండు చాలు. నీ ఆశలను, కోరికలను, నీ సమస్యలను అన్నింటినీ తీర్చే బాధ్యత నాదే. ఒక్కటి చెప్పనా, మంగళకరమైన విషయాలు ఎన్నో మరెన్నో నీ జీవితంలో జరగబోతున్నాయి. నీకు ఇక నువ్వు ఊహించకుండానే నీ చేతుల మీదుగా కొన్ని శుభకార్యాలు కూడా నువ్వు జరిపిస్తావు. ఒక్కటి గుర్తుపెట్టుకో, ప్రయత్నిస్తే ఈ లోకంలో జరగనిదంటూ ఏదీ ఉండదు. ఒక్కసారి ప్రయత్నించి చూడు, ఖచ్చితంగా ఫలితం నేను అందిస్తాను. స్వయంగా నా చేతులతోనే నీ జీవితాన్ని చక్కదిద్దుతున్నాను. ఎన్ని అడ్డంకులు నీకు ఎదురైనా సరే నిన్ను కాపాడే బాధ్యత నీ సాయి తండ్రిగా నాదే. నీకు తోడుగా ఎప్పుడూ నేనుంటాను కదా. ఇక ప్రశాంతంగా ఉండు, ఆ ధైర్యంతోనే అడుగు ముందుకు వెయ్యి. నన్ను నమ్మిన వారిని సదా నా కంటికి రెప్పలాగా నేను కాపాడుకుంటాను అని నీకు తెలిసిన విషయమే కదా. మరి ఎందుకు తల్లి మరి చెప్పు, దిగులు, భయము, బాధ? నిన్ను కాపాడుకునే పూర్తి బాధ్యత నీ సాయి తండ్రిగా నాదే కదా. నువ్వు పడిపోతుంటే జాగ్రత్తగా పట్టుకునేది కూడా నేనే. అలా నువ్వు పడిపోయినప్పుడు నిన్ను మంచి స్థాయిలో నిలబెట్టేది కూడా నేనే అని మరచిపోకు. అప్పుడప్పుడు నీకు కొన్ని కష్టాలను కూడా ఇచ్చేది నేనే తల్లి. అలాగే నీ కష్టాలను ఇష్టాలుగా మార్చేది కూడా నేనే. ఇక అన్నీ జరిపించేది నేనే. కనుక నీ బాబా నీకు ఏం చేస్తానో నీకు అర్థమైంది కదూ. ఎప్పటికైనా సరే నువ్వు చేసే ధర్మమే నీకు, నీ కుటుంబానికి ఎంతో మేలు చేస్తుంది. నువ్వు నమ్మిన న్యాయమే నిన్ను ఆపద నుంచి రక్షిస్తుంది.
నీ మనసు బాధపడినా గాయపడినా నా నామాన్ని స్మరిస్తున్నావు కదా, ఇక అప్పుడు నా నామమే నీకు మందులాగా మారి నీ మనసుకైన గాయాలను దూరం చేసేస్తుంది. నా నామమే నీకు శ్రీరామ రక్షగా ఉంటుంది. నీ పూర్తి నమ్మకం నాపై ఉంచి కాస్తంత ఓపికగా ఉండు చాలు. కాలం జరిగిపోతున్నా ఆలస్యమైనా సరే నీకైన పనులన్నీ నీకు తెలియకుండానే నీ వెనుక ఉండి జరిపిస్తూ ఉన్నాను. నీ జీవితంలో ఒక మంచి మార్పు తెస్తున్నాను. నువ్వు ఎదురు చూసే పనులన్నిటినీ కూడా సవ్యంగా జరిపిస్తాను. చూడు బిడ్డ, ఇప్పుడు కూడా నువ్వు కోరింది, నీ మనసు కోరుకునేది జరిపించడానికి నీ ముందుకు వచ్చాను. నీలో నేను ఉండగా నువ్వు అసలు దిగులు పడవలసిన పనే లేదు. నేను ఎప్పుడూ నీ వెంటే, నీ నీడలాగా ఉంటున్నాను. ఇక హాయిగా ఉండమ్మా. నీ పక్కనే నీ సాయి ఉన్నప్పుడు నీకు తప్పకుండా గెలుపు వస్తుంది. నువ్వు ఏదైతే జరగాలి అని కోరుకుంటూ ఆశపడుతున్నావో, నువ్వు నన్ను ప్రార్థిస్తున్నావో అది అలాగే జరిగి తీరుతుంది. ఒక్కొక్కసారి నీ ఆశలు నేను తీర్చడం లేదని నాపై నమ్మకాన్ని కోల్పోయావు. కొన్ని కొన్నిసార్లు నాపై అలకను కూడా చూపేవు. నిజమేనా? అయినా సరే బాధపడకు, నమ్మకం కోల్పోవద్దు. అలాంటి సమయంలో బాధపడుతూ నీ మనసుని గందరగోళం చేసుకోవద్దు. ఎందుకంటే నీ మనసుని గాయం చేసుకుంటే నీకే కదా బాధ. అది కాకుండా నువ్వు నాపై నమ్మకంతో ఇంకా నాకు దగ్గరవు. నేను ఎప్పుడు నీతోనే ఉంటాను. చెప్తున్నాను కదా బిడ్డ, నువ్వు భయపడినట్టు ఇక్కడ ఏది జరగదమ్మా. అసలు నేను జరగనిస్తానా చెప్పు? ధైర్యంగా ఉండు. అన్నీ నీకు అనుకూలంగా జరిగేలాగా నేను చేస్తాను. నీ కోరికలన్నీ కూడా నేను నెరవేరుస్తాను. ఇక హాయిగా ప్రశాంతంగా ఆనందంగా ఉండు. నీ బాబా నీకు తోడు ఉండగా ఎలాంటి దిగులు నీకు అవసరం లేదు. నాపై నమ్మకంతో ఉన్నావు కదా, ఇక ఏమాత్రం కంగారు పడవద్దు. ఆనందంగా ఉండు. నీ జీవితాన్ని నేను మారుస్తాను, సవ్యంగా ఉండేలాగా చేస్తాను. ప్రశాంతంగా ఉండు అని సాయినాథుడు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి సాయినాథుడు పంపించిన ఈ సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిన వారందరూ చిన్న లైక్ ఇవ్వండి. మరి కొంతమంది సాయి బిడ్డలకు షేర్ చేయండి. మరలా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటానండి. అంతవరకు మీ అందరికీ కూడా అష్టైశ్వర్య ఆయురారోగ్యాలు ప్రసాదించాలని బాబావారిని కోరుకుంటూ, ఈరోజు నేను ఇంట్లో డెకరేషన్ చేసుకున్నాను. అదంతా మీరు చూశారు కదా, నచ్చింది కదా. సర్వే జనా సుఖినో భవంతు.